ఈ సండే అయితే మా ఊర్లో పాల పొంగల్ అయితే పెడుతున్నారు. అందుకని అయితే మేము ఉదయాన్నే లేచి నేనైతే గుడిలో ప్రమిదలు అయితే వెలిగిద్దామని అనుకున్నాను. అందుకని ప్రమిదలు తెప్పించుకున్నా. అవి వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ కానీ
అలా నానబెట్టాలంట. ఎందుకంటే అవి కాలుస్తారు కదా, కాల్చినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ లాగిద్దంట. అందుకని నానబెట్టడం వల్ల అవి కూల్ అవుతాయంట. అందుకని ఆయిల్ అనేది తక్కువ పడుతుంది, అంటే ఎక్కువసేపు ఉంటుందని. ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ కడిగి శుభ్రం చేసుకొని నూట ఒక ప్రమిద అయితే వెలిగిద్దాం అనుకున్నా. అందుకని మొత్తం నీట్గా ఆరబెట్టుకున్నా ఎండకి. మార్నింగ్ అయితే ఎండబెట్టేశాను నైట్ కోసం అయితే. అవి అలాగే వరుసలో పెట్టేసుకున్నాను. చేసింది పోలేరమ్మ పొంగల్ కాబట్టి కుడుములు కూడా చేయాలి కదా, అందుకైతే రాగాకులు తీసుకొచ్చుకున్నాము. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసి అమ్మవారికి శారీస్ అయితే మేమే తెచ్చాము. అవి కట్టడానికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. మా ఊరి పోలేరమ్మ తల్లి. ఊర్లో ఉన్న మగవాళ్ళందరూ అయితే ఈ ఐదు రోజుల నుండి అందరు స్వాములకి నీళ్ళు అయితే పోస్తారు. అయితే ఇదంతా మళ్ళీ ఇప్పుడు మేము క్లీన్ చేసి శారీస్ అయితే కట్టాలి. ఇంతకుముందు ఇక్కడైతే కరెంట్ అనేది ఉండదు. ట్రాన్స్ఫార్మర్ అయితే రీసెంట్గానే బిగించారు ముళ్ళమూరి హనుమయ్య వాళ్ళు. ఇప్పుడైతే మేము మొత్తం అయితే గుడి అంతా శుభ్రం చేయడానికి అయితే చూస్తున్నాము. ఇదైతే మా పోలేరమ్మ గుడి నైన్టీన్ నైంటీ సెవెన్లో అయితే కట్టించారు ఈ గుడిని. ఇక్కడ అందరూ అయితే అన్ని స్వాములకి అయితే నీళ్ళు పోసి వస్తున్నారు. అక్కడైతే బ్యాక్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి స్వాములకి నీళ్ళు అయితే పోసి వచ్చారు. ప్రతిసారి అక్కడ బోరింగ్ అయితే ఉండదు కదా, కొంచెం దూరం నడవాలి. అందుకని ట్యాంకర్ అయితే వెనకే వాళ్ళు వెనకే పెట్టుకొని వాటర్ అయితే త్వర త్వరగా పోసి వచ్చేస్తూ ఉన్నారు. ట్యాంకర్ మీద ఉన్న వాళ్ళు అందరినీ వీడియో తీస్తున్నాను నన్ను తప్ప అని చెప్తే సరే రా ఒక వీడియో తీస్తానని చెప్పి నేను కూడా తీసేశాను వీడియో అయితే. చూడండి అందరూ అలా బొంగులు పట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఊరికి హద్దులు అంటారు కదా, అంటే పొలిమేరలకి వాళ్ళకి గెమిటి రాయలు అనేవి ఉంటాయి కదా, వాటికి కూడా వాటర్ అయితే పోయాలి. అందుకైతే త్వర త్వరగా వెళ్తూ ఉన్నారు, టైం అవుతుందని చెప్పి. మేమైతే గుడి అంతా పూజ చేసాము. చూడండి అమ్మవారికి అయితే శారీ కట్టేసాము మొత్తం. చూడండి మా అలంకరణ ఎలా ఉందో చెప్పండి ఒకసారి కామెంట్ చేయండి.
అమ్మవారికి ప్రీవియస్గా కట్టిన చీరలు ఏమైనా ఉంటే సరే ఎవరైనా తీసుకోవచ్చు. మనీ అయితే కొంచెం అనేది పెట్టాలి, ఎంతో కొంత పది రూపాయలైనా యాభై రూపాయలైనా వంద రూపాయలైనా మన ఇష్టం అనేది. అయితే అక్క మా ఇక్కడున్న అక్క అయితే ఒక శారీని తీసుకొని ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టి ఆ శారీని వాళ్ళ అత్త కోసం అయితే తీసుకెళ్ళింది. ఇంకా చాలా అయితే వీడియో ఉంది, అందుకని నెక్స్ట్ పార్ట్లో పెడతాను. Bye bye.